నమస్తే, I am Raghava Reddy. విజయపథంలో మరొక వీడియోకి స్వాగతం. ఈరోజు వీడియో చాలా ముఖ్యమైనటువంటి విషయం ఉంది. మీ చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తారనుకుంటే అది భ్రమ మాత్రమే. మీకు తెలియకుండానే మీ విజయాన్ని నిశ్శబ్దంగా నాశనం చేసేవాళ్ళు మీ చుట్టూ కొంతమంది ఉండవచ్చు. జాగ్రత్తగా గమనించండి. విజయం అంటే మీరు ఏం చేస్తారని దాని గురించి మాత్రమే కాదు. విజయం అంటే మీరు చేసే పనులు మాత్రమే కాదు, మీ మనసు, అదేవిధంగా మీ జీవితంలోకి ఎవరిని అనుమతిస్తారు అనే దాని గురించి కూడా మీ విజయాలు ఆధారపడి ఉంటాయి. అయితే మన చుట్టే ఉండి మన కంటికి కనపడకుండా మీ ఆలోచనల్ని కిందకి లాగేవాళ్ళు, మిమ్మల్ని తొక్కేసేవాళ్ళు ఉండవచ్చు. కాబట్టి జాగ్రత్తగా వీడియో మొత్తం చూడండి. ఈ వీడియోలో నేను 7 రకాలైనటువంటి మనస్తత్వాలు ఉన్నటువంటి వ్యక్తుల గురించి చెప్పబోతున్నాను. ఇది ఆసక్తికరంగా ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళలో ఎప్పుడూ విమర్శలు చేసేవాళ్ళు ఎవరైనా ఉండవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా మీరు చేసిన దాంట్లో తప్పు కనుక్కుంటూ ఉంటారు. ఆ విధంగా ప్రతిసారి మీరు తప్పులు కనుక్కుంటూ ఉంటే అది మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. అదేవిధంగా వాళ్ళ మాట ప్రకారం మీరు నడుచుకోకపోతే మళ్ళా అది కూడా వాళ్ళు విమర్శిస్తారు. కాబట్టి వీలైనంత వరకు ఇటువంటి వాళ్ళకి దూరంగా ఉండండి. మరి దీనికి పరిష్కారం ఏంటి? మీరు మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోవాలి. అంటే విషపూరితమైనటువంటి కన్స్ట్రక్టివ్ విమర్శ ఏంటి, నిర్మాణాత్మకమైన విమర్శ ఏంటి, అదేవిధంగా డిస్ట్రక్టివ్ విమర్శ ఏంటి అనేది మీరు తెలుసుకోవాలి. మీ శక్తిని హరించి వేసేది, మిమ్మల్ని అడ్డుకునేటటువంటి విమర్శ చేసే వ్యక్తులు ఉంటే వాళ్ళ సలహా అడగబాకండి. వాళ్ళకి దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ వాళ్ళకి దూరంగా ఉండటం వీలు కాకపోతే వాళ్ళు చెప్పేది మీ మనసుని ప్రభావితం చేయకుండా కాపాడుకోండి. తర్వాత రెండవ రకమైనటువంటి వ్యక్తులు, వీళ్ళు ఏం చేస్తారు? మీ కలలని చంపేస్తారు. వీళ్ళు ఏం చెప్తారు? ఎప్పుడూ ప్రాక్టికల్గా ఉండండి, అది సాధ్యం కాదు, ఇది సాధ్యం కాదు, ఇది మీరు చేయలేరు, అది మీరు చేయలేరు అని చెబుతూ ఉంటారు. వాళ్ళు కలలు కనరు, వాళ్ళకి పెద్ద పెద్ద ఆశయాలు ఉండవు. అదేవిధంగా మీరు కూడా కలలు కనాలని వాళ్ళు అనుకోరనమాట. కాబట్టి వాళ్ళతో పాటు మీరు కూడా ఉండాలని, సపోజ్ వాళ్ళు డమ్మీ అయితే వాళ్ళకి ఏం పని లేకపోతే, డమ్మీ అయితే వాళ్ళకి పెద్ద ఆశయాలు లేకపోతే మీకు కూడా పెద్ద ఆశయాలు ఉండొద్దు అని, అదేవిధంగా మీరు కూడా వాళ్ళతో సమానంగా ఉండాలని కోరుకుంటారు. మరి దీనికి పరిష్కారం చూపించాలి కదా.
మీరు మీ కలలని, మీ శక్తి సామర్థ్యాలని ఎవరైతే నమ్ముతారో, మీ శక్తి సామర్థ్యాలని, మీరు శక్తి సామర్థ్యాలు ఉన్నాయని మీరు ఎదగాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళతోటి మీరు టైం గడపండి. వాళ్ళ యొక్క సలహాలు తీసుకోండి. వాళ్ళకి మీ ప్లాన్ల గురించి చెప్పండి. అందరికీ మీ ప్లాన్ గురించి చెప్పకండి. ఎందుకంటే కొంతమంది కిల్లర్స్ ఉంటారు, డ్రీమ్ కిల్లర్స్ ఉంటారు. అదేవిధంగా కొంతమంది మూడో రకమైన వాళ్ళు. మూడో రకమైన వాళ్ళు ఏం చేస్తారు, మనం వాళ్ళతో మాట్లాడామనుకోండి, మాట్లాడితే మనం పూర్తిగా అలసిపోతాం, నిరుత్సాహపడతాం, నిరాశ చెందుతాం, జీవితం మీద ఆశ పోతుంది. ఎందుకంటే ఈ మూడో రకమైన వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మాట్లాడేదంతా కూడా వాళ్ళ సమస్యల గురించి మాట్లాడతారు, లేదా గాసిప్ గురించి మాట్లాడతారు, అంటే యాంటీగా ఉన్నటువంటి న్యూస్ని, ప్రతికూలమైనటువంటి వార్తలు చెబుతారు, ఫెయిల్ అయినటువంటి వార్తలు చెప్తారు, సోషల్ మీడియాలో ట్రెండింగ్ ఉన్నటువంటి విషయాలు చెప్తారు, మర్డర్ల గురించి చెప్తారు, సూయిసైడ్స్ గురించి చెప్తారు. కాబట్టి ఇవన్నీ విన్న చోటు నుంచి మరి మీరు బలహీనులవుతారు. కాబట్టి దీనికి పరిష్కారం ఏంటి? మీరు మీ శక్తిని కాపాడుకోవాలి. వాళ్ళతో సమయాన్ని తగ్గించండి. మీకు ఎవరైతే ఇన్స్పిరేషన్ ఇస్తారో, ఎవరైతే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తారో వాళ్ళతోటి మీరు ఎక్కువ టైం గడపండి. తర్వాత నాలుగో రకం వ్యక్తులు ఉంటారు. వీళ్ళు మీలాగానే పోటీ పడుతూ ఉంటారు, మీలాగానే మీ ఫీల్డ్లోనే ఉంటారు. మీరు బిజినెస్ చేసినా, ఉద్యోగం చేసినా, లేదా సొసైటీలో ఒక చోట పనిచేస్తున్నా వీళ్ళు మీతో పాటే ఉండి మీరు చేసే పని ఫెయిల్ కావాలని కోరుకుంటారు. అంటే మీకంటే నేను గొప్ప, నీకంటే నేనే గొప్ప, నేను చేసిందే కరెక్ట్, నువ్వు చేసింది కరెక్ట్ కాదని చెప్పడానికి వీళ్ళు సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు పోటీ పడుతూ ఉంటారన్నమాట. అయితే వీళ్ళు ఏం చేస్తారు, మీ పట్ల ఇంట్రెస్ట్ ఉన్నట్టుగా, మీరు మీతో సంతోషంగా ఉన్నట్టుగా ఎప్పుడు యాక్షన్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా యాక్షన్ చేయడం ఎందుకంటే మీ ప్లాన్లు తెలుసుకొని మీ ప్లాన్లని ఫెయిల్ చేయడం అనేది వీళ్ళ ఉద్దేశం. అంటే మిమ్మల్ని కిందకి లాగేసి వాళ్ళు పైకి వెళ్ళాలి, వాళ్ళు షైన్ కావాలి, వాళ్ళ మాట నెగ్గించుకోవాలి, వాళ్ళ జీవితంలో ముందు ఉండాలి, అందరూ వాళ్ళని మెచ్చుకోవాలి, మీరు ఒక డమ్మీ అని, మీరు ఒక ఫెయిల్యూర్ అని, మీకు ఏం చేతకాదని వేరే వాళ్ళతోటి అనిపించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తారు. కాబట్టి వీళ్ళు అసూయ పడేవాళ్ళు అనమాట. అసూయ పడేటటువంటి పోటీదారు, మీకు పోటీదారు అనమాట. కానీ ఎక్కడా కూడా అసూయ పడతామని కానీ మీకు పోటీదారు అని కానీ చెప్పకుండా మీకు ఫ్రెండ్లీగా ఉన్నట్టు నటిస్తారు. కాబట్టి దీనికి పరిష్కారం కావాలా వద్దా? కాబట్టి ఇటువంటి వ్యక్తుల్ని ముందుగానే గుర్తించండి. వాళ్ళు అసూయతోటి ఉంటున్నారా, సపోర్టివ్గా ఉంటున్నారా, ప్రేమతోటి ఉంటున్నారా గుర్తించండి. వీళ్ళని భావోద్వేగ పరంగా వాళ్ళ ఎమోషన్స్, వాళ్ళ ఐడియాస్ మీ మీద పడకుండా జాగ్రత్త పడండి. మీరు మీ మార్గం పైన దృష్టి పెట్టండి. వాళ్ళతోటి పోటీ అవసరం లేదు మీకు. ఎవరైనా వచ్చి నేనే గొప్ప అంటే అవును నువ్వే గొప్ప అని వదిలేయండి. వాళ్ళతోటి మీరు పోటీ పడకండి. మీరు మీ లక్ష్యాలను సాధించే టైంలో ప్రయత్నంలో ముందుకు వెళ్ళండి. మీరు మీ ఉద్యోగం మీద, మీ యొక్క వ్యాపారం మీద, లేదా ఇంకా టైం మిగిలితే మీకు సపోర్ట్ చేసే ఫ్రెండ్స్ మీద, లేదా మీ ఫ్యామిలీ తోటి గడపండి. తర్వాత ఐదో రకం ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారు? వీళ్ళు ఎప్పుడు ప్రతిదాన్ని నిందిస్తూ ఉంటారు. అంటే గవర్నమెంట్ అట్లా చేసింది, ఇట్లా చేసింది, వాతావరణం ఇట్లుంది అట్లుంది, పోయినసారి వరదలు వచ్చినాయి అంతా మునిగిపోయింది, లేదా ఈసారి అసలు వానే రావట్లేదు అని వాళ్ళు ఎప్పుడూ కూడా నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. లేదా వాళ్ళు పనిచేసే కాడ వాళ్ళ బాస్ ఏ విధంగా ఉంది, లేదా వాళ్ళ చిన్నతనంలో వాళ్ళు ఎటువంటి కష్టాలు ఎదుర్కొన్నారు, ప్రతి దానిని చెప్పి అవన్నీ కూడా బ్లేమ్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు వాళ్ళని మరి దూరంగా ఉంచండి. వాళ్ళు కూడా వాళ్ళు ఏమనుకుంటారంటే మీరు కూడా వాళ్ళలాగా బాధితులని, వాళ్ళలాగానే మీరు కూడా అందరినీ బ్లేమ్ చేయాలని అని వాళ్ళు భావిస్తూ ఉంటారు. కాబట్టి పరిష్కారం ఏంది? వాళ్ళని దూరంగా ఉంచండి, వాళ్ళ ప్రభావం మీ మీద పడకుండా చూసుకోండి. ఇక ఆరో రకమైనటువంటి మనుషులు ఉంటారు. ఆరో రకమైన మనుషులు వాళ్ళు ఎవరు? వాళ్ళు అంటే ఆరో రకమైన వాళ్ళు ఏంటి? సందేహంగా ఉంటారు. అన్నీ సందేహమే వాళ్ళకి. సందేహాలు రావు అనొచ్చు అనమాట. సందేహాల రావు, సందేహాల రాజు, సందేహాల వ్యక్తి అనమాట. ఈ ప్రతిదాన్ని డౌట్ చేస్తూ ఉంటారు. దేని నమ్మరు. విజయం కాదు, మనస్తత్వం కాదు, పరివర్తన కాదు, ఏది కాదు. ప్రతిదాన్ని ఎకసెక్కం చేస్తూ ఉంటారు, ప్రశ్నిస్తూ ఉంటారు, వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు. ఇగో ఈయన కలెక్టర్ అవుతాడట, ఇగో ఆయన బ్యాంక్ మేనేజర్ అవుతాడట, ఇగో ఈయన పోయి ఓ అట్లా చేస్తాడట, ఈయన ఇట్లా చేస్తాడట అని వేరే వాళ్ళ వ్యక్తిత్వాన్ని చంపేస్తూ ఉంటారు, లేదా మీ వ్యక్తిత్వం మీద కూడా దాడి చేస్తూ ఉంటారు. కాబట్టి గమనించండి, మీ విశ్వాసాన్ని వేరే వాళ్ళు చంపకుండా కాపాడుకోవటం మీ పనే కదా. కాబట్టి గమనించండి. పరిష్కారం ఏంటి? మీరు విశాల దృక్పథం ఉండి, మరి మీ పట్ల మంచి సదభిప్రాయం ఉండి, మిమ్మల్ని సరిగా ట్రీట్ చేసే వాళ్ళతోటి ఉండండి. మీరు అహంకారపూరితంగా ఉన్న వాళ్ళతోటి ప్రతికూలతలు అంటే మీరు విధ్వంసం వైపు పోవాలని, నాశనం కావాలని చూసే వాళ్ళ వైపు వెళ్ళకండి. ఇక ఏడవ రకం, వీళ్ళు మ్యానిప్యులేటర్స్. అంటే ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు అన్ని అబద్ధాలు చెప్తూ ఉంటారు, ముసుగేస్తూ ఉంటారు. ముసుగేసి పౌడర్లు వేసుకొని, డ్రెస్సులు వేసుకొని ఉన్నట్టుగా, మంచిగా ఉన్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటారు. కొంతమంది ప్రొఫెషనల్గా డ్రెస్సింగ్ ఉంటుంది, కానీ వీళ్ళు వ్యక్తిత్వానికి డ్రెస్సింగ్ చేస్తారు.
ఆసక్తి లేకపోయినా ఆసక్తి ఉన్నట్లుగా యాక్షన్ చేస్తూ ఉంటారు. మీరు మీ యొక్క పనులు చేసేటప్పుడు మీ లక్ష్యాలు ఏంటి, మీ గోల్స్ ఏంటి, మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడ ఏం చేస్తుంటారు, మీ వివరాలన్నీ తెలుసుకొని మీ మీ పనులకి ఆటంకం కల్పించడానికి ప్రయత్నం చేస్తారు. మీలో భయం లేదా మరి వేరే బాధ్యత ఉందని గుర్తు చేస్తారు. అంటే మీలో సపోజ్ మీరు ఇదే టైంలో ఇంకో పని చేయాలి కదా, ఇప్పుడు క్లాస్ ఎట్లా తీసుకుంటారు అనే గిల్టీ ఫీలింగ్ కలగడానికి ప్రయత్నం చేస్తారు. మీ లక్ష్యాలు మీరు సాధించినందుకు వాళ్ళు సంతోషపడరు. వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని బాధ పెడతారు. ఇక ఇప్పుడు మనం వీళ్ళ గురించి పరిష్కారం ఏంటంటే, అపరాధ భావన లేకుండా నో అని చెప్పడం అర్థం చేసుకోండి. మీ పనులని మీరు ఒక పద్ధతి ప్రకారం చేయటానికి అలవాటు పడండి. మీ పనులు స్పష్టత ఉంటుంది. ఎవరైనా ఫోర్స్ చేసినట్టయితే మీ బాధ్యతల నుంచి పక్కకు వెళ్ళకండి. అదేవిధంగా మీరు ఇతరులకి బౌండరీస్ గీయండి. మీరు ఇతరులు ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు ఎంతలో ఉండాలో సరిహద్దులని మీరే డిసైడ్ చేసుకోండి. ఇప్పుడు ఆలోచించండి, మీ జీవితంలో ఇప్పుడు చెప్పిన 7 రకాలలో ఎవరైనా ఉన్నారా? వారిని ద్వేషించాలని వాళ్ళతోటి పోట్లాడమని నేను చెప్పట్లే, కానీ మీరు మీ యొక్క కాన్ఫిడెన్స్ని కాపాడుకోవాలి, మీ మనసుని కాపాడుకోవాలి, మీ లక్ష్యాలను కాపాడుకోవాలి. మీ జీవితం మీ బాధ్యత. మీరు మరి ఈ 7 రకాలలో ఎవరితోటైనా మీరు ఉంటే, ఏడు రకాలైనటువంటి మనస్తత్వాలు ఉన్న వాళ్ళతోటి ఎవరితోటైనా మీరు ఉన్నట్టయితే మీ యొక్క శక్తి, కెపాసిటీ అనేది బహుశా ప్రభావితం అవుతుంది. అదేవిధంగా సైకాలజీలో ఒక రీసెర్చ్ ఉంది. మీరు ఎక్కువగా కలిసి ఉండే 5 వ్యక్తులు ఉంటే, 5 ఫ్రెండ్స్ కానీ వ్యక్తులు ఉంటే వాళ్ళ యొక్క పెర్ఫార్మెన్స్ యావరేజ్ మీదవుతుందట. కాబట్టి మీరు గమనించండి. ఈ వీడియో మీ కళ్ళు తెరిపిస్తే దీన్ని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో, ఇటువంటి వీడియోలు ఎవరు వినాలో వాళ్ళతోటి షేర్ చేయండి. మరియు మీరు బలమైనటువంటి మనస్తత్వాన్ని పెంచుకోవాలనుకుంటే మరి ఈ నెగిటివ్ ప్రభావాలు తొలగించుకోవాలంటే ఇమీడియట్గా ఈ ఛానల్కి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ఉదయం 10 గంటలకి నేను వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు మీ కామెంట్స్ని తెలియచేయండి. ఒకవేళ మీరు నాతో పాటు ఒక లైవ్ కార్యక్రమం ఉంది సాయంత్రం 7 గంటలకి. ఆ సాయంత్రం 7 గంటలకి లైవ్ కార్యక్రమంలో మీరు నేరుగా వచ్చి జూమ్లో పాల్గొనదలుచుకున్నట్టయితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను. ఆ లింక్ ద్వారా మైండ్ పవర్ అకాడమీ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో చేరండి. నేను అక్కడ రేపటి నుంచి జూమ్ లింక్ షేర్ చేస్తాను. కాబట్టి మనం అందరం కూడా కలిసి మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా మీరు ఎదగటానికి, మీలో గ్రేట్నెస్ని మీరు ఫైండ్ అవుట్ చేయడానికి, మీ గ్రేట్నెస్ ద్వారా మీరు జీవితాన్ని సుఖంగా ఆనందకరంగా మార్చుకోవడానికి నేను సహకరిస్తాను. Thank you. See you in the next video.